అట్లే బాబు.
లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి.
బాయ్.
మీరు ముందుకేసేయండి కొద్దిగా.
ఆయన తెలుగు, ఆయన తెలుగుదేశం, ఆయన ఏం మళ్ళీ వచ్చినావు?
కృష్ణ
జీపు అవసరమా మాకు? ఆయనకి దీపుకే నువ్వు పెద్ద అయిపోతావు. తలుపుల మండలం పులిగండ్లపల్లి గ్రామము, సామలవండ్లపల్లి ఉడుములకుర్తి, సామలపల్లే కదా, మళ్ళీ సామలవండ్లపల్లి నుంచి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం, వారికి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. చేరికలు పెద్ద ఎత్తున ఉంటూ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే 4.5 సంవత్సరాల పరిపాలనని ప్రజలు అసహించుకుంటున్నారు. ప్రజల్లో మార్పు ఉంది. ప్రజల మార్పు వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా, ప్రజల ఆశలకి అభిష్టాలకు అనుగుణంగా నాయకులు ప్రవర్తించాల్సినటువంటి అవసరాలు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ఉంటాయి. వాటన్నింటినీ గుర్తెరిగినటువంటి విఘ్నులందరూ కూడా తెలివైన వాళ్ళు, గ్రహించుకోగలిగిన వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున నియోజకవర్గంలో చేరేటువంటి కొత్త వాళ్ళందరికీ కూడా, పాత వాళ్ళందరికీ కూడా ఒక సందేశం ఇస్తాను. 4.5 సంవత్సరాల కాలం పాటు పోరాటం, ఎప్పుడు కూడా ఇటువంటి పరిపాలన చూడలేదు. ఇటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి అవసరం కూడా నాకు తెలిసి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కలగల. ఈసారి వచ్చింది. ఎందుకంటే ఒక రాక్షస పరిపాలన ఉంది. మాట్లాడితే కేసు, రోడ్డు ఎక్కితే కేసు, కోవిడ్ టైంలో మాస్కులు ఇస్తే కూడా గోడలకు నోటీసులు అతికించిపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రతిపక్షమోడు సర్వీస్ కూడా చేయకూడదు, ఎందుకంటే ప్రభుత్వం చేయలేకపోయిందని తెలుస్తుందనే ఒక భావన ఆయనకి. ప్రజలు బతకాలనే ఆలోచన లేదు. మరి ఇటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా పోరాడాలంటే ఏ రకంగా పోరాడింటారో మనస్ఫూర్తిగా శ్రేణులందరికీ కూడా మొదటి రోజు నుంచి మాతో పాటు పోరాడి కేసులు పెట్టించుకున్నటువంటి, త్యాగాలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మాకు ఎప్పుడు దేవుళ్ళే. మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి మాట ఇది.
20 ఏళ్ళ అనుభవం ఉంది నాకు కూడా. మా నాయకులు కూడా గ్రహించుకోవాలా, మంచి ఏదో చెడు ఏదో, పనికొచ్చిన వాళ్ళు ఎవరో, మనస్ఫూర్తిగా నిలబడిన వాళ్ళు ఎవరో, వాళ్ళ గురించి పూర్తి అవగాహన ఉంది. వాళ్ళు చేసిన త్యాగాలు కూడా మేము మర్చిపోము. వాళ్ళు పడిన కష్టం కూడా ఈ పార్టీ మర్చిపోదు, వ్యక్తిగతంగా నేను కూడా మర్చిపోను. ఎట్ the same time రాజకీయాల్లో కొత్త నాయకత్వాన్ని, కొత్త తరాన్ని తీసుకురావడం అనేది ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ. ఇది ఈ ప్రక్రియకు అనుగుణంగానే ఈ రోజున చేర్పులు జరుగుతున్నాయి, మార్పులు జరుగుతున్నాయి, కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తున్నాం. వస్తున్నటువంటి నాయకత్వానికి కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి మాట, మీరు పనిచేయండి, మీరు పనిచేసేటువంటి తీరే కొలమానంగా మీకు కూడా గౌరవం ఇస్తాం. పాత వాళ్ళకు కూడా చెప్తున్నాం, కొత్త వాళ్ళకి ఏదో ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అపోహలకు గురి కావద్దండి. ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇస్తాం వాళ్ళకి. ఎక్కడ ఇస్తామంటే పనితీరుని బట్టి, పనిచేసే విధానాన్ని బట్టి మనస్ఫూర్తిగానే ఇస్తాం, నిజాయితీగా నిక్కచ్చిగానే ఉంటాం. కానీ పాత వాళ్ళు మాకు చేదు కాదు, పాత వాళ్ళు ఎప్పుడు మాకు దేవుళ్ళే. వాళ్ళ గురించి కూడా పూర్తి స్థాయిలో అవగాహన ఉంది. వాళ్ళకి ఎన్నికలు గెలవాలి మనం. ప్రతి ఒక్కటే లక్ష్యం పెట్టుకోండి అందరు కూడా, ఎన్నికలు గెలవాలా. మనకున్నటువంటి బలం వాళ్ళు ఎవరికి ప్రతిపక్ష అధికార పార్టీకి లేదు. ఈ రోజున నేను చూస్తాను, ఇంతకుముందు వస్తా ఉంటే 50 బండ్లు పెట్టుకుంటే 100 మంది మనుషులు లేరు. అది వాళ్ళ పరిస్థితి. ఇంతకుముందు కూడా ఒక ఆయన కన్ఫ్యూజ్ చేసే పాలిటిక్స్ ఈ పార్టీలో కూడా చేసేవాడు. ఏదో ఒకసారి బండ్లు పెట్టేసి జనాలు ఉండరు, పెయిడ్ ఆర్టికల్సే. కనీసం అక్కడ పెయిడ్ ఆర్టికల్స్ ఉంది, ఇక్కడ ఆ పెయిడ్ ఆర్టికల్స్ కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ఆర్గనైజ్ చేసే శక్తి సామర్థ్యాలు కూడా లేవు. కానీ మనం ఎన్నికలు ఓడిపోయినాం కాబట్టి మాట్లాడలేకపోతున్నాం. ఈరోజు ఎన్నికలు గెలవాలంటే ప్రతి ఒక్కరు ఓటర్లను గెలవండి. ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఓటర్ సిద్ధంగా ఉన్నాడు. ఈ పార్టీని ఏదైతే అధికార పార్టీ ఉందో దీన్ని సముద్రంలో కలపడానికి ఖచ్చితంగా ఓ నిర్ణయం తీసుకొని ఉన్నారు. మన వంతు బాధ్యతగా ఎన్నికలకు సిద్ధంగా అండి. ఎన్నికలకు సిద్ధం కావడం అంటే డబ్బులు ఖర్చు పెట్టడం అని కాదు, మద్యం పంచడం అని కాదు, కుల మతాల విద్వేషాలు రెచ్చగొట్టడం కాదు. ఓటర్కు నిజాయితీగా పోయి కలవండి, భవిష్యత్తు గ్యారెంటీ గురించి తెలియజెప్పండి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గురించి, చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత గురించి, చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి సేవలు కానీ అందించినటువంటి పరిపాలన కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు వివరిస్తే చాలు, ప్రజలు సుముఖంగా ఉండారు. ఇటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇంకా మరిన్ని చేర్పులు కూడా ఉంటాయి. పెద్ద ఎత్తున ఏదైతే దూరమైనటువంటి వర్గాలకు చెందినటువంటి నాయకుల్ని తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఆహ్వానిస్తోంది. ఆహ్వానించే సమయంలో మళ్ళీ చెప్తున్నాను, పాత వాళ్ళ గౌరవం ఇవ్వడం అనేది మాకున్నటువంటి కర్తవ్యం, మాకున్నటువంటి బాధ్యత. వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం కూడా మా మినిమం రెస్పాన్సిబిలిటీ, మా కనీస బాధ్యత. దీనికి సమాంతరంగా ఎవరైతే కొత్త వాళ్ళు వస్తున్నారో వీళ్ళని గుర్తించడము, నాయకత్వ లక్షణాలను గుర్తించడము, వాళ్ళకి సముచిత స్థానం ఇవ్వడము, మేము ఏదైతే మాట చెప్పి పార్టీలోకి వచ్చేటప్పుడు వాళ్ళతో మాట్లాడింటామో దాన్ని కట్టుబడి ఉండడము, భవిష్యత్తులో దాన్ని ఎక్కడ కూడా మర్చిపోకుండా మా వంతు బాధ్యతగా వాళ్ళకి ఇచ్చిన మాట కట్టుబడి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు కానీ, బాధ్యతలు కానీ, గౌరవం కానీ, పదవులు కానీ ఏవైనా మాట చెప్పుంటే ఖచ్చితంగా వాటికి కూడా నిలబడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొత్త పాతల కలయికని ఖచ్చితంగా సరైనటువంటి పాలల్లోనే కలిపేసి పాలు నీళ్ళ మాదిరినే మేము కలిసిమెలిసి పనిచేసేటువంటి పరిస్థితులకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. విషబీజాలు నాటడానికి, విద్వేషాలు రెచ్చగొట్టడానికి రాజకీయ పార్టీలు, మనకు సరిపోయినటువంటి రాజకీయ పార్టీలు సిద్ధంగా సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని ఉంటారు. ఈ రోజున రకరకాలైనటువంటి క్యాంపెయిన్స్ కూడా పెడతారు సోషల్ మీడియాలో. డబ్బులు ఇస్తే యూట్యూబ్ ఛానల్లో ఒకటి పెట్టి అసలు సర్వే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఓడిపోబోతోంది, కదిరిలో వైసీపీ పార్టీ గెలుస్తోందని కూడా చెప్తారు. వీటన్నిటిని నమ్మొద్దు. మనం గెలవబోతున్నాం. ఈ ఎన్నికల్లో మనం ఖచ్చితంగా బ్రహ్మాండమైనటువంటి గెలుపు అందుకోబోతున్నాం. అందరూ కూడా దీన్ని నమ్మండి. గెలుపే లక్ష్యంగా పనిచేయండి. గెలుపుని మనం సాధించబోతున్నాం, ఖచ్చితంగా సాధించి తీరుతాం. ఏదైతే అవమానాలు పడ్డామో వీటన్నిటికీ మనం ఫలితాల ద్వారా, వచ్చే ఎన్నికల ఫలితాల ద్వారా సమాధానం చెప్పబోతున్నాం అనేది మీ అందరికీ నేను చెప్తున్నటువంటి మాటగా మీరు పరిగణలోకి తీసుకోండి. ఖచ్చితంగా అందరూ కూడా చిత్తశుద్ధితో పనిచేయమని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ గురి కావద్దు. కన్ఫ్యూజన్ చేయడమే రాజకీయాల్లో ఒక భాగము. ఆ ప్రక్రియ నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. ప్రలోభాలు చేయడం ఒక పార్ట్ అయితే, కన్ఫ్యూజ్ చేయడం అనేది ఒక పార్ట్ ఉంటుంది. ఈ రెండింటికి అతీతంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇన్ని రోజులు పోరాడినాం మనం. ఇక మనకు విజయం చేరువలో ఉంది. వచ్చే 100 రోజుల పాటు నిబద్ధతతో, నిక్కచ్చిగా, టార్గెటెడ్గా, ఫోకస్డ్గా పనిచేద్దామని చెప్పేసి కూడా అందరికీ కూడా పిలుపునిస్తూ, మరొకసారి ఎవరైతే పార్టీలో ఈ రోజున మమ్మల్ని నమ్మి, పార్టీ సిద్ధాంతాలు నమ్మి, నాయకత్వాన్ని నమ్మి వస్తున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మరొకసారి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.